దేశంలోని 554 రైల్వే స్టేషన్లు ఆధునీకరించే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వర్చువల్గా శంకుస్థాపన గావించిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మెదక్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శేరి సభను ఉద్దేశించి మాట్లాడుతూ మెదక్ ప్రజలు దశాబ్దాల కోరిక మేరకు రైల్వే స్టేషన్ అని మెదక్ రైల్వే సాధన సమితి నాయకులు మరియు ఎంతో మంది నాయకులు మెదక్ రైలు తేవడానికి ఎన్నో రకాలుగా శ్రమించారని వారిని కృషిని ఈ విధంగా గుర్తు చేసుకుంటున్నామని ఎమ్మెల్సీ శేరి అన్నారు. ఇక దేశంలో రైల్వే స్టేషన్లు ఆధునీకరించే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి అమృత్ భారత్ పథకంలో భాగంగా మెదక్ స్టేషన్ ఎంపిక చేసినటువంటి 15 కోట్ల రూపాయలు కేటాయించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మరియు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఎమ్మెల్సీ శేరి పేర్కొన్నారు. ఇక మెదక్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలని సగటు మెదక్ వాసులు ఆశ అని, మెదక్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలంటే మెదక్ నుండి మనోహరాబాద్ వరకు రైలు మార్గం వేయడం ద్వారా దూరం తగ్గి ప్రయాణ సదుపాయం పెరుగుతుందని అన్నారు. అంతేకాక భవిష్యత్తులో మనోహరాబాద్ రైల్వే జంక్షన్గా ఏర్పడే అవకాశం ఉన్నందున మరియు హైదరాబాద్ నుంచి నగర సమీప ప్రాంతాలకు పుష్ఫుల్ ట్రైన్లు నడిచే విధంగా ఉండేందుకు మెదక్ అభివృద్ధికి అవకాశం ఉండే విధంగా రైలు ప్రయాణాన్ని సులభతరం చేయాలని ఎమ్మెల్సీ గారు రైల్వే అధికారులు కోరారు.
అన్ని రకాల నాయకులు ఆయా టైంలలో అందరూ కూడా కష్టపడ్డారు. కానీ కొన్ని ఒక టైంలో వచ్చింది, అంత మాత్రాన అంతకుముందు కష్టపడ్డ వాళ్ళకు అది లేదని కాదు. ప్రతి ఒక్కల పోరాట ఫలితమే ఇవాళ మన మెదక్ జిల్లా కేంద్రం కావచ్చు, రెండోది మెదక్ రైల్వే స్టేషన్ కావచ్చు. అయితే ఇవాళ మనం సంవత్సరం సంవత్సరం కింద ప్రారంభించుకున్నటువంటి ఈ రైల్వే స్టేషన్ ఇవాళ మన ప్రజలందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మన భారత ప్రధాని మోడీ గారు ఈ అమృత్ పేరు మీద మన కేంద్రానికి ఈ రైల్వే స్టేషన్కు సుమారు 15 కోట్ల చిల్లర అమౌంట్ తోటి ఇంకా వివిధ సౌకర్యాలు కల్పించాలని ఉద్దేశించి మా కేంద్రాన్ని కూడా, మెదక్ కేంద్రాన్ని కూడా ఎన్నుకున్నందుకు నా తరపు నుంచి, మా ప్రజలందరి తరపు నుంచి కూడా మోడీ గారికి, వారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కేంద్రంలో ఏదైతే రైల్వే స్టేషన్ ఉంది, అయితే మా కోరిక ప్రకారంగా మాత్రం ఇంకా అభివృద్ధి చెందాలని మేము ఎప్పటి నుంచో కలలు కన్న విషయం మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ మెదక్ నుంచి అక్కన్నపేట వరకు అయితే రైల్వే స్టేషన్ రైల్వే లైన్ వేసామో, దీనికి హైదరాబాద్కు ముందు ముందుగా మనం హైదరాబాద్ దగ్గర కావాలంటే మాత్రం నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మనోహరాబాద్ ఫ్యూచర్లో పెద్ద రైల్వే స్టేషన్ అవుతుంది. మెదక్ నుంచి మనోహరాబాద్కు సుమారు 38 కిలోమీటర్లు మాత్రమే రైల్వే లైన్ డిస్టెన్స్ ఉంటుంది. అప్పుడు ఎందుకు నేను ఈ కోరిక కోరుతున్నానంటే, హైదరాబాద్ నుంచి medchal వరకు పుష్పుల్ రైలు వస్తున్నాయి. ఫ్యూచర్లో సిద్దిపేట సైడ్ లైన్ రావడం వల్ల మనోహరాబాద్ పెద్ద జంక్షన్ కాబోతుంది.